Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేనిని దొంగల గుహగా చేశారు అని యేసు ప్రభువారు కోపపడ్డారు? ఆప్షన్ ఏ కపెర్నహూము సమాజ మందిరమును చూచి, ఆప్షన్ బి యెరూషలేము దేవాలయమును చూచి, ఆప్షన్ సి నజరేతు సమాజ మందిరమును చూచి, ఆప్షన్ డి పిలాతు అధికార మందిరమును చూచి. సరి అయిన జవాబు యెరూషలేము దేవాలయమును చూచి. ఆయన దేవాలయములో ప్రవేశించి అందులో విక్రయము చేయువారితో, నా మందిరము ప్రార్థన మందిరము అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసితిరి అని చెప్పి వారిని వెళ్ళగొట్టనారంభించెను. ఇది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనములలో వ్రాయబడి ఉన్నది.
చెవులను కలగజేసినవాడు వినకుండునా, కంటిని నిర్మించినవాడు కానకుండునా? కీర్తనల గ్రంథము తొంభై నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం. Have a nice day.